Praise the Lord. Good morning. మన ప్రభువును ప్రియ రక్షకుడైన దేవుని నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను. దేవుని కృప మీ మీద నిలిచి ఉండునుగాక. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ నూతనమైనటువంటి దినములో ప్రభువుకి స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కలిసి కొనసాగిస్తున్న నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట ప్రత్యేకమైన శుభములను తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినవాక్యము యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనము. ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మచేత నడిపించబడటం జీవాన్ని చేకూర్చుకుంటుంది అని లేఖనము యొక్క సారాంశమై ఉన్నది. ఆత్మయే జీవింపచేయుచున్నది. అవును, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనలను నిత్యము కూడా జీవముతో నింపుతాడు అని ఈ యొక్క లేఖన భాగం ద్వారా దేవుడు మీతో మాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపన ఎలాగూ చేయాలో ఆయన మనకు నేర్పిస్తాడు. మనం మన జీవితంలో ఎలాగూ ముందుకు నడవాలో, మన ప్రయాణములో సక్సెస్ఫుల్గా మనం ఎలా ఉండాలో పరిశుద్ధాత్మ దేవుడే మనలను నడిపిస్తూ ఉంటాడు. ఒకానొక దినమున ఒకానొక దేశంలో ఒక మంచి వ్యాపారవేత్త ఉన్నాడంట. తన వ్యాపారములో లాభాన్ని చూస్తూ వచ్చాడు. కానీ కొన్ని దినములైన తర్వాత అతని స్నేహితుల చేత మోసగించబడి తన వ్యాపారం అంతా కూడా కోల్పోతాడు. అంత మాత్రమే కాదు, తన జీవితంలో భయంకరమైనటువంటి రోగము చేత అతను పీడించబడి నిస్సహాయ స్థితిలో తన మంచం మీద పడుకున్నప్పుడు తనకు ఒక పాట వినపడుతుందంట. దూరముగా ఉన్నటువంటి మందిరంలో నుంచి ఏదో మంచి ప్లెజెంట్ మ్యూజిక్ వస్తుంది, కొంచెం మనసుకు ఆహ్లాదకరముగా ఉంది. ఇంకా కొన్ని దినములైతే నేను ఇంకా ఈ భూమిని విడిచిపెట్టవలసినదే, కొంచెం సేపు అయినా సరే ప్రశాంతంగా జీవితాన్ని గడుపుదాం అని అనుకుని ఆ యొక్క చర్చ్ వైపుకి తన అడుగులు వేస్తూ ఉన్నాడంట. ఎప్పుడైతే తన చర్చ్కి దగ్గరగా వెళ్తూ ఉన్నాడో అప్పుడు ఆ పాట స్పష్టంగా ఆయనకి వినపడుతుంది. God will take care of you, దేవుడే మిమ్మలను సంరక్షిస్తాడు అని ఆ పాట యొక్క సారాంశం అయిపోయింది. పరిశుద్ధ ఆత్మ పూర్ణులుగా వారు పాడుతున్నప్పుడు ఆ పాటలు, ఆ మాటలు ఆ వ్యక్తి హృదయాన్ని తాకాయి.
అప్పుడు ఎమ్మటే అతనిలోనికి జీవం వచ్చేసింది. చెప్పలేనటువంటి ధైర్యము, ఓ గొప్ప శాంతి సమాధానము తన జీవితంలోనికి వచ్చేసింది. ఎమ్మటే తన శరీరం అంతా కూడా తేలికైపోయినటువంటి అనుభవంలోనికి ఆయన వెళ్ళిపోయారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తన పరిస్థితి తెలియచేసి చెకప్ చేయించుకున్నప్పుడు దేవుడు సంపూర్ణముగా ఆయనకు స్వస్థత విడుదలిచ్చేశాడని ఆయన గ్రహించుకున్నాడు. స్తోత్రాలు చెల్లించాడు. దేవా, thank you Jesus, thank you Holy Spirit God, నన్ను మీరు నడిపించారని. మరి తిరిగి మరలా ప్రభువులో తన జీవితాన్ని కట్టుకొని వ్యాపారం చేయటం మొదలుపెట్టాడంట. ఎప్పుడైతే క్రీస్తుతో పాటు కలిసి వ్యాపారము చేయబెట్టి చేయటం మొదలుపెట్టాడో, ప్రపంచవ్యాప్తముగా ఉన్నటువంటి ధనవంతులలో, వ్యాపారవేత్తలలో చాలా ఉన్నతుడుగా ప్రభు ఆయనను దీవించాడు. ఆయన ఎవరో కాదండి, మనందరికీ తెలిసినటువంటి J C Penney. United States of అమెరికాలో ఫార్టీ నైన్ స్టేట్స్లో ఫోర్టీన్ హండ్రెడ్ డిపార్ట్మెంటల్ స్టోర్స్ని ఆయన ఓపెన్ చేయగలిగాడంటే ఎంత గొప్ప అద్భుతం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా మనుషుల చేత మోసగించబడి, బంధువుల చేత వెలివేయబడి కృంగిపోతున్న పరిస్థితిలో ఉన్నట్లయితే దేవుని మాటలో ఉన్నటువంటి ఆ శక్తి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క గొప్ప అనుభవము మిమ్మలను జయములోనికి నడిపించబోతుంది, జీవములోనికి నడిపించబోతుంది. మోసపోయానని కృంగిపోతున్నావా? ఒంటరి అయిపోయానని కలత చెందుతున్నావా? బాధపడకు. పరిశుద్ధాత్మ దేవుడు, జీవమైనటువంటి దేవుని మాటలు ఈరోజు మిమ్మలను నడిపించబోతున్నాయి. మీరు కోల్పోయినవన్నీ కూడా నూరంతలుగా మీరు పొందుకోబోతున్నారు. కనుకనే నా ప్రియమైన దేవుని బిడ్డ, పరిస్థితిని చూచి భయపడక, మోసగించిన వారిని చూసి వ్యసన పడక, దేవుని వైపుకు మీరు చూస్తూ ముందుకు నడిచినట్లయితే దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. మీ సరిహద్దులలో సమాధానము కలుగ చేయువాడను నేనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడను నేనే, నేనే మిమ్మలను బలపరిచి ఉన్నతమైనటువంటి కృప చేత నింపబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకం వైపుకు చూడక జీవమైనటువంటి దేవుని యొక్క నడిపింపులో మనం ముందుకు నడిచినట్లయితే మన శరీరమును, శరీర క్రియలను విడిచిపెట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాన్నిధ్యములో మనము బలపరచబడుతూ పరిశుద్ధాత్మ దేవుని యొక్క అడుగు జాడలలోనే మనము నడుచుతున్నట్లయితే క్షయమైనటువంటిది కాక అక్షయమైనటువంటి ఆశీర్వాదమును మనము మన పిల్లలు పొందుకుంటారు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ఈ లోకములో నాకు ఎదురవుతున్నటువంటి ఎలాంటి పరిస్థితులను చూచి మేము భయపడము. ఎందుకంటే ప్రభా, మీ వాక్కు మీద మేము నమ్మకాన్ని ఉంచుతున్నాం. ప్రభా, మా ప్రతి అడుగులో మీరు మాతో పాటు ఉండి మమ్మలను నడిపించి అయా స్థిరపరచండి. ఈ ఉదయకాల సమయములో తలపెట్టిన ప్రతి కార్యము సఫలమవునుగాక. పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ప్రతి బిడ్డకు నూతనమైన ఆశీర్వాదము అనుగ్రహించబడునుగాక. వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలు దీవించబడునుగాక. సంవత్సరము వెంబడి సంవత్సరము నీ కృపాక్షేమములు వారి మీదకు దిగివచ్చునుగాక. తండ్రి, మీరే ప్రభువా ప్రతి ఒక్కరితో మాట్లాడి నడిపించి దీవించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.